అభివృద్ధి పనులకు సంబంధించి ఎలాంటి జాప్యం చేయరాదని వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ వి విజయరామరాజు సంబంధిత శాఖల అధికారులు, కాంట్రాక్టర్లకు ఆదేశించారు. మంగళవారం గండి క్షేత్రం ఆలయ పనులు, ఇడుపులపాయలోని Y S R memorial park, triple I T computer labs, వేంపల్లిలోని degree కళాశాల, ఉర్దూ జూనియర్ కళాశాల, రోడ్లు విస్తరణ పనులు, అండర్ డ్రైనేజీ, నాలుగు రోడ్ల కూడలి, రోడ్డు భవనాల కొత్త భవనం, రైతు బజార్ పనులను కలెక్టర్తో పాటు పాడా ఓఎస్డీ అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. స్థానిక Z P T C M Ravikumar Reddy, M P P N Lakshmi Gayatri, sarpanch R శ్రీనివాసులతో కలిసి అభివృద్ధి పనులపై చర్చించారు. ఈ సందర్భంగా పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని, నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని ఆదేశించారు. వచ్చే నెల ముఖ్యమంత్రి జిల్లా పర్యటనలో భాగంగా వీటి ప్రారంభోత్సవాలు ఉండేలా చొరవ చూపాలని ఆయా శాఖల అధికారులను కలెక్టర్ సూచించారు. పనుల్లో భాగంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని తగిన సలహాలు, సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పులివెందుల ఆర్డీఓ వెంకటేశు, తహసీల్దార్ ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, రోడ్డు భవనాల శాఖ E E Siddha Reddy, D E Chandrasekhar Reddy, A E Ramana, A P E W I D C D E Subrahmanya Kumar, విద్యుత్ డిఈఈ శ్రీకాంత్, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ఈఈ వెంకటేశ్వరరావు, ఆయా శాఖల అధికారులు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.